ఇన్స్టెంట్ చపాతీలు పిండి కలపకుండా చపాతీ చేయకుండా ఇలా తెచ్చుకొని చేసుకుంటే బాగుంటాయి కదా. అస్సలు పని అనేది ఉండదు, శ్రమ లేకుండా పెంక పైన అయితే పెట్టేసుకొని పెంక వేడిగానే చపాతీలను అయితే కాల్చుకోవచ్చు. అలా అని చెప్పేసి అయితే చాలామంది తెచ్చుకుంటారు. నేను కూడా అలా అని చెప్పేసి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం తీసుకొచ్చాను నా లైఫ్లో అయితే. ఒక్క ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అందులో టెన్ చపాతీలు అయితే ఉన్నాయి. వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పేసి అక్కడైతే మెన్షన్ చేసింది. ఒక ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. వాటిని ఇంటికి తీసుకొని వచ్చి ఓపెన్ చేసేటప్పుడే స్మెల్ అయితే అస్సలు బాగాలేదు, మొత్తం పాడైపోయిన ఆయిల్ స్మెల్ అయితే వచ్చింది. సరే అని చెప్పేసి అయితే ఒక్కదాన్ని అయితే పెంక పైన వేసేసి అయితే మంచిగా అయితే కాల్చారు రెండు వైపులా. కాల్చి టేస్ట్ చేస్తే అస్సలు బాగాలేదు, నోట్లో కూడా పెట్టుకోలేము మనం. అప్పుడే బయటకు అయితే ఉంచేసేదాన్ని. ఆ చపాతీలు అన్నిటినైతే ఏం చేయలేక అలాగే తీసుకెళ్ళి అయితే బయట ఉన్న చెత్త గుట్టిలో అయితే పడేసుకున్నాను. అందుకే అంటారు ఇంట్లో ఒక జొన్న రొట్టె కాల్చుకొని కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది హెల్త్కి అని చెప్పేసి. ఇలాంటివి తింటేనే హెల్త్లు పాడయ్యేది. వీడియో నచ్చితే.